శ్రీరాముని నుండి నేర్చుకోవాల్సిన జీవిత రహస్యాలు. మాట మీద నిలబడటం. తండ్రి మాట కోసం రాజ్యం వదిలాడు. మాటకు విలువ ఇచ్చాడు. మాటంటే ఎంత విలువో నేర్పాడు. ధైర్యం. పద్నాలుగేళ్ల అరణ్యవాసం, భార్యను కోల్పోయిన బాధ, అయినా ధైర్యం కోల్పోలేదు. ధర్మ మార్గం. ప్రతి అడుగు ధర్మ మార్గంలోనే వేశాడు. ఎంత కష్టం వచ్చినా ధర్మం తప్పలేదు. ప్రేమ మరియు బంధాలు. సోదరుల పట్ల, భార్య పట్ల, ప్రజల పట్ల రాముడి ప్రేమ మనిషిగా ఎలా ఉండాలో నేర్పుతుంది. క్షమాగుణం. శత్రువులు చేసిన తప్పులకు రాముడు క్షమించాడు. క్షమించగల సామర్థ్యం ఉండటం ఎంతో గొప్పతనం అని తన చేతలతో నిరూపించాడు. ఇవే రాముడి జీవితం మనకిచ్చిన పాఠాలు. ఈ RamNavami మనం రాముణ్ణి పూజించడమే కాదు, ఆయనలా జీవించేందుకు ప్రయత్నించాలి. JaiShriRam.